ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ ఇరవై మూడు ఏడు రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీరు సమయము వచ్చినప్పుడు ఇంటికి తిరిగి వెళ్ళాలి. కావున స్మృతి వేగమును పెంచండి. ఈ దుఃఖధామాన్ని మరచిపోయి శాంతిధామాన్ని మరియు సుఖధామాన్ని స్మృతి చేయండి. ఆత్మ చిన్న బిందువు, అందులో సదాకాలపు పాత్ర నిండి ఉంది. ఆ పాత్రను అభినయిస్తూనే ఉంటుంది. అది ఎప్పుడూ అలసిపోదు అని మీరు ఈ గుహ్యమైన రహస్యాన్ని అందరికీ వినిపించండి. సదాకాలము మోక్షము ఎవ్వరికీ లభించదు. మనుష్యులు ఎంతో దుఃఖాన్ని చూసి మోక్షము లభిస్తే మంచిది అని భావిస్తారు. కానీ అవినాశి అయిన ఆత్మ పాత్రను అభినయించకుండా ఉండలేదు. ఏ పిల్లలైతే నిరంతరము ఒక్క తండ్రిని స్మృతి చేస్తారో వారే ఉన్నత పదవిని పొందుతారు. శివబాబా మీకు ప్రతి క్షణము అనేక యుక్తులను తెలియచేస్తూ ఉంటారు. స్మృతి వేగాన్ని పెంచండి. ఈ కలియుగము అతి త్వరలో వినాశనము కానున్నది. ఇది ఇంకా నలభై వేల సంవత్సరాలు కొనసాగుతుంది అని భావించటము అజ్ఞాన అంధకారమే. అంధకారములో ఉన్న మీ సోదరులను జ్ఞాన ప్రకాశములోనికి తీసుకొని రండి. సృష్టి చక్రపు ఆయుష్షు ఐదు వేల సంవత్సరాలు. ఇప్పుడు మరలా ఈ బేహద్దు డ్రామా పునరావృతము కానున్నది. సత్యయుగము అనగా సంపూర్ణ సుఖధామము. అక్కడ ఎటువంటి వికారాలు మరియు రోగాలు ఉండనే ఉండవు. శివబాబా ప్రతి కల్పము సంగమయుగములోనే వస్తారు. గీతా జ్ఞానాన్ని వినిపిస్తారు. ఇప్పుడు ఆ గీతా అధ్యాయము పునరావృతమవుతూ ఉంది. సంగమయుగములోనే సత్యయుగ స్థాపన జరుగుతుంది. తండ్రి వచ్చి అందరినీ రాజాధిరాజులుగా తయారు చేస్తారు.
ఈ సమయములో తండ్రి వచ్చి అందరికీ జ్ఞానపు గుహ్యాతి గుహ్యమైన విషయాలను వినిపిస్తారు. ఇంతకు ముందు మీకు ఇవి ఏవీ తెలియవు. బాబా చిన్నని బిందువు. వారిలో సదాకాలికముగా పాత్ర అంతా నిండి ఉంది. పిల్లలైన మీరు కూడా సత్యయుగ ప్రారంభము నుండి ఇప్పటి వరకు అనేక పాత్రలను పోషించారు. చిన్న బిందువైన ఆత్మలో మొత్తము పాత్ర అంతా నిండి ఉంది. ఆత్మ అవినాశి, ఎల్లప్పుడూ పాత్రను అభినయిస్తూనే ఉంటుంది. మీరు అర్ధకల్పము సుఖాన్ని, మరలా అర్ధకల్పము దుఃఖాన్ని పొందుతారు. ఇప్పుడు మీరే మాయపై విజయాన్ని పొంది మరలా సత్యయుగ రాజధానిని తీసుకోవాలి. బాబా పిల్లలందరికీ పూర్తి సృష్టి చక్రపు జ్ఞానాన్ని వినిపించారు. కావున మీ బుద్ధి విశాలముగా ఉండాలి. ఇతరులకు కూడా బాగా అర్థము చేయించవలసి ఉంటుంది. ఒక్క తండ్రిని స్మృతి చేయటములో మీరు ఎంతగానో కష్టపడాలి. ఇంకా చాలా కొద్ది సమయము మాత్రమే మిగిలి ఉంది. మీరు సేవాధారి పిల్లలు. మీ ఇంటింటిలో గీతా పాఠశాలను తెరవండి. చిత్రాలను పెట్టకపోయినా సరే అందరికీ తండ్రి సందేశాన్ని మాత్రము ఇవ్వండి. బ్యాడ్జీ ద్వారా ఎంతగానో మీరు సందేశాన్ని ఇవ్వవచ్చు. అనంతమైన తండ్రి తప్పకుండా స్వర్గాన్నే రచిస్తారు. స్మృతి ద్వారానే మీరు పావనముగా అవుతారు. ఇంతకు మించి పావనముగా తయారు కావటానికి ఇంకా ఏ ఉపాయమూ లేదు. స్వర్గము పావన ప్రపంచము. స్వర్గానికి అధిపతులుగా అవ్వాలంటే పావనులుగా తప్పకుండా కావాలి. అనంతమైన తండ్రిని స్మృతి చేసినట్లయితే అంతిమ మతిని బట్టి శ్రేష్టమైన గతి ఏర్పడుతుంది. ఇది దుఃఖ ప్రపంచము. ఇక్కడ అందరూ అపారమైన దుఃఖాలలో మునిగి ఉన్నారు. మీరు బాగా పురుషార్థము చేసి సుఖధామానికి వెళ్తారు. అక్కడ దుఃఖము అన్న మాటయే ఉండదు.
అనంతమైన తండ్రి నుంచి వారసత్వాన్ని పొందుకోవటానికి మీరు ఎంతగానో పురుషార్థము చేయాలి. శివబాబా ఈ బ్రహ్మ రథము ద్వారా మీకు అర్థము చేయిస్తున్నారు. ఈ బ్రహ్మ కూడా మీ వలె విద్యార్థియే. దేహదారులందరూ విద్యార్థులే. చదివించే టీచరు ఒక్కరే సర్వోన్నతమైన తండ్రి. వారు విదేహి. మిమ్మల్ని కూడా తమ సమానముగా విదేహులుగా తయారు చేస్తున్నారు. కావున పిల్లలు శరీర అభిమానాన్ని వదులుతూ ఉండండి. మీకు సత్యయుగములో అన్నీ కొత్తవి లభించనున్నాయి. చివరిలో మీకు ఎన్నో సాక్షాత్కారాలు కూడా జరుగుతాయి. ఒకవైపు ఆటమిక్ బాంబుల ద్వారా వినాశనము జరుగుతుంది. మరొక వైపు రక్తపు నదులు ప్రవహిస్తాయి. పాత ప్రపంచ వినాశనానికి అన్ని ఏర్పాట్లు సిద్ధమయ్యే ఉన్నాయి. కావున పాత ప్రపంచముతో మీ బుద్ధియోగాన్ని తొలగించి వేయండి. వరదానము: బ్రాహ్మణ జీవితపు సహజ స్వభావము ద్వారా రాతిని కూడా నీటిగా మార్చేసే మాస్టర్ ప్రేమసాగర భవ. ఆత్మీక ప్రేమ మరియు పరమాత్మ ప్రేమతో మీరు భిన్న భిన్న స్వభావాలను పరివర్తన చేయగలరు. మీరు మాస్టర్ ప్రేమ సాగరులుగా అయ్యి విశ్వాత్మలకు నిస్వార్థమైన ఆత్మీక ప్రేమను ఇవ్వండి. వారి స్వభావము కూడా పరివర్తన అవుతుంది. స్లోగన్: మీ విశేషతలను గుర్తుంచుకొని వాటిని సేవలో ఉపయోగించినట్లయితే ఎగిరే కళలో ఎగురుతూ ఉంటారు. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.